పోగొట్టే శక్తి హనుమంతుని స్తోత్రాలకి దండకాలకి ఉన్నాయి. అవి రోజు మీకు అవి ఈరోజు మీకు వినిపిస్తున్నాను. చక్కగా హనుమంతుని రూపాన్ని మీ హృదయంలో నింపుకోండి, మనసులో నింపుకోండి. కన్నులు మూసుకుంటే రూపము హనుమంతుని యొక్క విశ్వరూపంలాగా మీరు దర్శించుకోవచ్చు. విశ్వం మొత్తంలో మీరు చూస్తున్న హనుమంతుడు అంత పెద్దగా అయిపోయి మీ కంటికి హనుమంతుడు వారు తప్ప మరి ఏది కనపడతలా అన్నట్టుగా కూడా దర్శించవచ్చు. అప్పుడు నిలబడితే ఏకాగ్రత, దైవానుగ్రహ ఏకాగ్రతతో కొనసాగిస్తున్నాను కాబట్టి మెసేజ్లు తర్వాత వినిపిస్తాను. బాగా భక్తితో వింటూ ఉన్నాను కొద్దిసేపు. అంత శక్తిగల స్తోత్రం శ్రీ హనుమాన్ బడబానల స్తోత్రం. ఓం అస్య శ్రీ హనుమత్ బడబానల స్తోత్ర మహామంత్రస్య శ్రీరామచంద్ర ఋషి శ్రీ బడబానల హనుమాన్ దేవత మమ సమస్త రోగ ప్రశమనార్థం ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం సమస్త పాపక్షయార్థం శ్రీ సీతారామచంద్ర ప్రీత్యర్థం హనుమత్ బడబానల స్తోత్ర జప్యం కరిష్యే. ఓం హ్రాం హ్రీం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే ప్రకట పరాక్రమ సకల దిగ్మండల అశోభితాన ధవలీకృత జగత్రిత్రయ వజ్రదేహ రుద్రావతార అంకాపురీ దహన ఉమా అనల మంత్ర ఉదధి బంధన దశశిరః కృతాంతక సీతాశ్వాసన వాయుపుత్ర ఆంజనేయ గర్భ సంభూత శ్రీరామలక్ష్మణానందకర కపిసైన్య ప్రకార సుగ్రీవ సహాయకరణ పర్వతోత్పాటన కుమార బ్రహ్మచారిన్ గంభీరనాద సర్వ పాపగ్రహవారణ సర్వజ్వరోచ్ఛాడన డాకిని విధ్వంసన. ఓం హ్రాం హ్రీం ఓం నమో భగవతే మహావీరాయ సర్వదుఃఖ నివారణాయ సర్వగ్రహ మండల సర్వభూత మండల సర్వపిశాచ మండలోచ్ఛాడన భూతజ్వర ఏకాహీకజ్వర ద్వాహీకజ్వర త్యాహీకజ్వర చాతుర్దికజ్వర సంతాపజ్వర విషమజ్వర తాపజ్వర మహేశ్వర వైష్ణవజ్వరాణం చింది చింది యక్ష రాక్షస భూత ప్రేత పిశాచానాం ఉచ్చాటయ ఉచ్చాటయ. ఓం హ్రాం హ్రీం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే. ఓం హ్రాం హ్రీం హ్రూం హ్రౌం హ్రౌం హరం ఆం హాం హోం హౌం ఔం సౌం ఏహి ఏహి. ఓం హం ఓం హం ఓం హం ఓం నమో భగవతే శ్రీ మహాహనుమతే. శ్రవణ చక్షుర్భూతానాం డాకిని విషమ దుష్టానాం సర్వ విషం హర హర ఆకాశ భువనం భేదయ భేదయ ఛేదయ ఛేదయ మారయ మారయ శోషయ శోషయ మోహయ మోహయ జ్వాలయ జ్వాలయ ప్రహారయ ప్రహారయ సకల మాయాం భేదయ భేదయ. ఓం హ్రాం హ్రీం ఓం నమో భగవతే శ్రీ మహా హనుమతే సర్వగ్రహోచ్చాటన పరబలం శోభయ శోభయ సకల బంధన మోక్షణం కురు కురు శిరుశూల కుల్మశూల సర్వశూల నిర్మూలయ నిర్మూలయ నాగపాశ అనంత వాసుకి తక్షక కర్కోట కాళియాన్ యక్షకుల జలకత బిలకత రాత్రిం చర దివాచర సర్వానిరుషం కురు కురు స్వాహ. రాజభయ చోరభయ పరయంత్ర పరమంత్ర పరతంత్ర పరవిద్యా ఛేదయ ఛేదయ స్వమంత్ర స్వయంత్ర స్వవిద్య ప్రకటయ ప్రకటయ సర్వారిష్టాన్నాశయ నాశయ సర్వశత్రున్నాశయ నాశయ అసాధ్యం సాధయ సాధయ హుం ఫట్ స్వాహ. ఇది శ్రీ విభీషణకృత హనుమత్ బడనామ స్తోత్రం. విభీషణకృత హనుమత్ బడబానల స్తోత్రం. అంత గొప్ప భక్తుడు విభీషణుడు మనకు అందించారు. ఇది ఈ శబ్దం ఫోన్ ద్వారా మీ ఇంట్లో వినపడితే చాలు, ఎలాంటి పీడలైనా సరే లేకుండా వెళ్ళిపోతాయి. అంత గొప్ప శబ్దాలు. ఎన్ని బీజాక్షర మంత్రాలు వచ్చినాయి మధ్యలో, ఆ శబ్దాలు, బీజాక్షర మననాలు, మంత్రము, హనుమాను ఉచ్చరణ, ఆ గొప్ప శక్తివంతమైన స్తోత్రం అన్నమాట ఇది. అందుకని ఎక్కడ ఏదైనా సరే దుష్ట శక్తులు మొత్తం పారిపోతాయి. ఓం శ్రీ.